నమస్కారం, RTI9 news కి స్వాగతం. E.S.I, P.F సదుపాయం లేకుండా పరిశ్రమల్లో పనిచేయు వద్దన్న ఆనంద్ కృష్ణారెడ్డి. రోజువారీ కూలీలుగా కానీ, కాంట్రాక్ట్ కూలీలుగా కానీ, మరే విధంగా అయినా సరే పరిశ్రమలలో పని చేయాలని వెళ్తున్న వ్యక్తులు, తప్పకుండా E.S.I, P.F సదుపాయం ఉంటేనే ఆయా కంపెనీల్లో పనిచేయడానికి వెళ్లాలని బొల్లారం బీజేపీ పట్టణ శాఖ అధ్యక్షుడు కే.జే.ఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఇటీవల ఓ కంపెనీలో పని చేస్తూ ఛాతినొప్పితో బాధపడుతున్న ఓ మహిళకు E.S.I, P.F సౌకర్యం లేక ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స కోసం వెళ్లారు. ఆమెకు అక్కడ వైద్యులు 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అని అన్నారు. కానీ వారికి ఖర్చు పెట్టే ఆర్థిక స్తోమత లేదు. అలాగే E.S.I, P.F సౌకర్యం కూడా లేదు. దీంతో ఆ మహిళ చనిపోయింది. కాబట్టి E.S.I, P.F లేకపోతే జీతం ఎక్కువ వస్తుందని ఆశపడి, వైద్యానికి డబ్బులు లేక ప్రాణాలు కోల్పోవద్దని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎవరైనా కార్మికులు E.S.I, P.F సదుపాయం లేకుండా పరిశ్రమల్లో పనిచేయడానికి రమ్మంటే వెళ్ళవద్దని ఆనంద్ కృష్ణారెడ్డి సూచించారు. అలా ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే తనని సంప్రదించాలని ఆయన తెలిపారు.
అయితే వాళ్ళ దగ్గర కడదామంటే డబ్బులు లేవు. ఈలోపు బంధువులను అందరినీ అడిగి తీసుకెళ్దామనే సమయంలో ఈరోజు చనిపోవడం జరిగింది. మీ అందరికీ నేను అదే చెప్తున్నాను, దయచేసి E.S.I, P.F లేకుండా పనిచేయకండి. ఎందుకంటే E.S.I card ఉంటే మీకేదైనా జరిగినా, మీ కుటుంబ సభ్యులకు జరగకుండా యాక్సిడెంట్ అయినా, గుండె నొప్పి వచ్చినా, ఏదైనా E.S.I card తరఫు నుంచి మీ కుటుంబ సభ్యులందరికీ ఉచితంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. అది మంచి మంచి పెద్ద హాస్పిటల్లో అవుతుంది. కానీ మీరు చాలామంది దీన్ని నిర్లక్ష్యం చేసి 4 రూపాయలు ఎక్కువ వస్తుందనే ఆలోచనతోటి మీ కుటుంబానికి మీరు అన్యాయం చేస్తున్నారు. కావున మీ అందరికీ చెప్తున్నాను, మీకు తెలియక చేసిన తప్పుని ఇక్కడ నుంచి చేయకుండా మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా సరే E.S.I, P.F లేకుండా పని చేయకమని చెప్పండి. దీనివల్ల రెండు బెనిఫిట్లు ఉన్నాయి. ఆరోగ్యం బాగాలేకున్నా ట్రీట్మెంట్ అవుతుంది. ఒకవేళ పొరపాటున మీరు జరగరాని జరిగి చనిపోయినా మీ కుటుంబ సభ్యులకు మీ శాలరీ ఎంత ఉందో అందులో సగమైన పెన్షన్ రూపంలో మీ కుటుంబానికి వస్తుంది. ఇట్లాంటి లాభాలు మనం కావాలని పోగొట్టుకుంటున్నాం. కావాలని మీ అందరికీ రెండు చేతులు దండం పెట్టి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, E.S.I, P.F లేకుండా ఎక్కడ పని చేయకండి. ఒకవేళ ఏ కంపెనీ వాళ్ళైనా E.S.I, P.F లేకుండా మీతో దౌర్జన్యంగా పని చేపిస్తే మీ తమ్ముడు, మీ కొడుకు ఆనంద్ రెడ్డి ఉన్నాడు, ఒక్కసారి ఫోన్ చేయండి. నా నంబర్ 934752. మీకోసం రేయనక పగలనక మీకోసం కష్టపడతాను, మీకోసం పనిచేస్తాను. నేను ఎవరికి తల వంచను, మీకోసం పోరాడతాను, మీకు న్యాయం చేసేంత వరకు పోరాడతాను, మీకు హామీ ఇస్తున్నాను. కానీ మీరు మాత్రం తప్పులు చేయకండి. మీరు చేసే తప్పు వల్ల మీ కుటుంబం ఆగమవుతుంది. అది చూడలేక ఈరోజు జరిగిన ఆ చెల్లికి అన్యాయం ఇంకా ఏ చెల్లికి ఏ తమ్ముడు జరగొద్దని ఆవేదనతో నేను చేస్తున్న వీడియో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దండం పెట్టి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఇది అందరికీ ఫార్వర్డ్ చేయండి. చాలా మంది తెలియక ఇలా జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. ఒకవేళ నేను చేసే వీడియో నా స్వార్థం కోసం మీకు అనిపిస్తే ఈ వీడియో పంపించకండి. కనీసం మీ రూపంలో, మెసేజ్ రూపంలో అయినా మీ చుట్టుపక్కల కానీ, మీ బంధువులకు కానీ అందరికీ చెప్పండి, మెసేజ్ చెప్పండి. వాళ్ళు బాగుంటే చాలు. నేను కోరుకునేది ఒకటే, పేదవాళ్ళందరూ బాగుండాలి. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నాకు బాధ అనిపిస్తుంది. వాళ్ళ కోసమే నేను చేస్తున్న వీడియో. దయచేసి ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేసి అందరికీ అందేటట్టు చేస్తారని ఆశిస్తున్నాను మీ message. Thank you. Have a nice day. జై హింద్.